అమ్మో చామగడ్డ అసలే వద్దు జిగురు అన్న వాళ్ళందరూ ఈ రెసిపీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. జిగురు లేకుండా నీట్గా వాష్ చేసి 3 విజిల్స్ పెట్టేసేయండి. విజిల్స్ వచ్చిన తర్వాత పీల్ ఆఫ్ చేసేసుకొని మధ్యలో హాఫ్స్కి కట్ చేసేసుకోండి. సో ఇలా కట్ చేసుకున్నామని లైట్గా షాలో ఫ్రై చేసుకుంటే మనకి జిగురు ఉండదండి. సో లైట్గా షాలో ఫ్రై చేసేసి ఈ బ్యాచ్ అంతటిని కూడా ప్లేట్లో కలెక్ట్ చేసుకుందాం. సో ఇప్పుడు ఈ ప్లేట్లో మనం కావాల్సినవన్నీ వేసుకుంటూ నీట్గా మిక్స్ చేసుకోవాలి. Required amount of salt, required amount of పసుపు, కారం, క్యూమిన్ పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. దీనిలో బేసన్ కూడా వేయొచ్చండి, నేను స్కిప్ చేశాను. మ్యాజికల్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆమ్చూర్ పౌడర్, దీన్ని అస్సలు మిస్ చేయొద్దు. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయండి. ప్యారలల్గా పోపుకి రెడీ చేసుకోండి. ఆనియన్, శనగపప్పు, మినపప్పు, గ్రీన్ చిల్లీ అన్నీ వేసేసి ఆనియన్లో కొద్ది వేగాక జింజర్ గార్లిక్ పేస్ట్ అది కూడా వేసి రా స్మెల్ పోయాక ఈ ఆల్రెడీ మిక్స్ ఇచ్చినవన్నీ వేసేసుకోవడమే. అంతే, కిందకి మీదకి బాగా కలిపేసుకొని కొత్తిమీర వేసుకుంటే we are done.